Hi friends, welcome to Renuka Vantalu. ఈరోజు రెసిపీ kara boondi అండి. ఇవి పూస పూసగా రావాలి, అలాగే ఆయిల్ ఎక్కువ లాక్కుండా ఉండాలంటే, బాగా క్రంచీగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ దీనికోసం రెండు కప్పుల శనగపిండి తీసుకొని ఇలా జల్లించుకోవాలి. దీనివల్ల లోపల ఏమన్నా ఉండలుంటే అవన్నీ సపరేట్ అవుతాయి అన్నమాట. అలాగే బూందీ మంచి కలర్గా ఉండడం కోసం ఇలా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వచ్చేసి ఇది రాక్ సాల్ట్ అండి, అంటే పింక్ సాల్ట్ అని కూడా అంటారు కదా. వైట్ సాల్ట్ కంటే ఈ సాల్ట్ చాలా హెల్దీ అనమాట. ఒక స్పూన్ అలా వేస్తున్నాను, మీ రుచికి సరిపడినట్లుగా వేసుకోండి. చిటికెడు మాత్రమే వంట సోడా వేయండి. వంట సోడా ఎక్కువ వేస్తే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది అనమాట. వీటన్నిటిని ఇలా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అంటే ఇక్కడ మనకి బ్యాటర్ కొంచెం లూజ్గా ఉండాలి. కాకపోతే ఫస్ట్ మనం వాటర్ ఎక్కువ పోసినట్లయితే ఇది ఉండకడుతుందండి. అలా కాకుండా ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఫస్ట్ ఇలా గట్టిగా కలుపుకోండి. దీనివల్ల ఉండలు అనేవి మనం ఈజీగా అవాయిడ్ చేయొచ్చు. అంటే కొత్తగా వంట చేసే వాళ్ళకి ఈ టెక్నిక్ ఈజీ అవుతుందండి. ఇలా గట్టిగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఈ విధంగా జారుడుగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి బాగా లూజ్ అయిపోతే మనకి ఆయిల్ ఎక్కువ లాగుతుంది. పిండి గట్టిగా ఉంటే బూందీ అనేవి పూసల్లా కాకుండా తోకలు వస్తాయన్నమాట. సో బ్యాటర్ అనేది ఇలా తయారు చేసుకోవాలి. బూందీ దుయ్యడం కోసం ఇలా బూందీ గరెట్లు ఉంటాయి, లేదంటే మామూలుగా మన ఇంట్లో వాడుకునే చిల్లుల గరెట్లు ఉన్నా వీటితో కూడా తయారు చేసుకోవచ్చు. మనకి బూందీ అనేది రౌండ్గా అలాగే క్రిస్పీగా రావాలంటే బ్యాటర్ కరెక్ట్గా ఉండాలి, అదొక ఇంపార్టెంట్. అలాగే ఆయిల్ హీట్ అని కూడా ఆయిల్ హీట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆయిల్ బాగా వేడిగా ఉంటే ఇలా పిండి డ్రాప్ పడిన వెంటనే పైకి ఇలా తేలుతుంది. అంత హీట్ ఉండడం వల్ల ఆ బాల్ అనేది కరెక్ట్గా రౌండ్గా వస్తుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ లాగదనమాట. సో మనకి ఈ పాయింట్లు చాలా ఇంపార్టెంటు. ఈ స్పూన్లో ఈ బూందీ గరెట్లో ఒక స్పూన్ వరకు పిండి వేసుకొని ఇలా కొంచెం జాగ్రత్తగా పైన మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం తిప్పుతూ ఉన్నట్లయితే డ్రాప్స్ అనేవి పడతాయి. ఈ ఆయిల్కి నిండుగా వచ్చిన తర్వాత ఇక ఆపేసేయండి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవన్నీ కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయని మనకి ఇలా కలుపుతున్నప్పుడు అర్థమవుతుందన్నమాట. మరి ఎక్కువ కలర్ రానివ్వద్దు, అలా వస్తే ఇంకా మాడిపోయి టేస్ట్ కూడా మారిపోతాయి అన్నమాట. సో ఇలా మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవగానే వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోండి. ఆయిల్ కొన్ని సెకండ్లు హీట్ అవనివ్వాలి. అలాగే ప్రతి బ్యాచ్లో కూడా బూందీ రౌండ్గా రావాలంటే ఇక్కడ ఇంకొక టిప్ చెప్తాను. బూందీ గరెట్ని పిండి లోపల లేకుండా అలా అడుగు వైపు కూడా ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే హోల్స్ అనేవి మంచిగా ఓపెన్ అయ్యి మళ్ళీ సెకండ్ బ్యాచ్లో బ్యాటర్ దీనిలో పోసిన వెంటనే డ్రాప్స్ అనేవి చక్కగా పడతాయి. సో ప్రతి బ్యాచ్లో కూడా మనకి బూందీ పూస పూసగా వచ్చి బూందీ అన్నీ కూడా ఈవెన్గా ఒకేలా ఉంటాయన్నమాట. సో ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు తయారు చేసుకుంటే ఇంట్లో ఎంచక్కా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా నేను అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత బూందీలోకి ఇలా పల్లీలు, జీడిపప్పు, ఇంకా కరివేపాకు, ఎండుమిరపకాయలు వీటన్నిటిని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని కలిపేసుకోవాలి. చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే దీనికి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, బూందీ నేను ఇలా అన్నీ ఫ్రై చేశాను. వీటిని వీటికి కొంచెం ఉప్పు కారం కలుపుకోవడం కోసం ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వెల్లుల్లి ఫ్రైని ఇలా కొంచెం క్రష్ చేసి వేయండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే కొంచెం సాల్ట్ వేయాలి. పిన్ వీటిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం ధనియా పౌడర్ వేసుకొని ఇలా వీటన్నిటిని కలిపేసుకోవాలి. ఇక్కడ ఇవన్నీ వేడిగా ఉంటాయి కాబట్టి ఈ ఉప్పు కారం ఇదంతా కూడా బూందీకి బాగా పడుతుంది. ఆ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైన నిల్వ ఉంటాయండి. గాలి తగలకుండా ఉంటే అంతే క్రిస్పీగా చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, హెల్దీగా చక్కగా మనం ఇంట్లో ఇలా తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.